హలో అండి, ఈరోజు వీడియోలో మనం టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో కొత్తిమీరని ఇలా హెల్తీగా ఎలా పెంచుకోవాలో చూద్దాం. మిగిలిన ఆకుకూరలతో పోలిస్తే కొత్తిమీరని పెంచడం కొంచెం కష్టంగానే అనిపిస్తుందండి. కానీ కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించడం వలన చాలా సక్సెస్ఫుల్గా మనం కొత్తిమీరని గ్రో చేసుకోవచ్చు అనమాట. అయితే టిప్స్ మాత్రం కంపల్సరిగా ఫాలో అవ్వాలండి. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది అనమాట. ఇంకా కొత్తిమీరని గ్రో చేయడంలో అసలు ఫెయిల్యూర్ అనేది ఉండదన్నమాట. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఫస్ట్ ఏంటంటే మనం కొత్తిమీరని పెంచుకోవాలి అనుకున్నప్పుడు విత్తనాలు అనేవి కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అంటే అందరికీ తెలుసు కదా, ధనియాలని విత్తనాలుగా వేస్తే మనకి కొత్తిమీర అనేది వస్తుందని చెప్పి. అయితే పాత ధనియాలు, మనం వంటల్లో వాడుకునే ధనియాలనైనా చక్కగా ఇలా మట్టిలో వేసుకుంటే కొత్తిమీర వస్తుంది. కానీ పాత ధనియాలు అయితే మొలకలు రావండి. మెయిన్ ఇక్కడ ఎక్కువ ఫెయిల్ అయ్యేది ఏంటంటే విత్తనాలు జర్మినేషన్ అనేది చాలా అంటే తక్కువగా ఉంటుంది అనమాట. ఏ ధనియాలు పడితే ఆ ధనియాలు వేస్తే మనకి మొలకలు అనేవి రావన్నమాట. కొత్త ధనియాలని మనం బద్దలుగా చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ గా వేసుకున్నా కూడా మొలకలు అనేవి వస్తాయి. అయితే ఈసారి నేను షాప్ లో తెచ్చిన ధనియాలనే వేసానండి ఇవి. లాస్ట్ టైం కూడా నేను ఇంట్లో ఉన్న ధనియాలతో పోసినప్పుడు కూడా సక్సెస్ఫుల్ గానే వచ్చింది. అయితే కొత్త ధనియాలు అనేవి తప్పనిసరిగా అయి ఉండాలన్నమాట. ఈ టిప్ అనేది మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఆ పాత ధనియాలు అలాంటివి అయితే, అంటే పాతవైపోయి కొంచెం నల్లపడిపోయినవి అయితే అస్సలు రావండి. మనం డిమా బయటకు వెళ్ళినప్పుడు షాపులో అలా కొంచెం రిక్వెస్ట్ చేసి అడిగితే కొత్తగా ఉన్నవి ఇమ్మంటే ఇస్తారనమాట. డిమార్ట్ ఇలా మనం బయట మా మాల్స్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఫ్రెష్ గా ఉండే ధనియాలు అవి బాగా మొలకలు వస్తున్నాయండి, నేను గమనించాను. నేను షాప్ కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి. ఆల్రెడీ ఇలా బద్దలు చేసి ఉన్నాయన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ రేట్ అనేది బాగుందండి. ఈ విత్తనాల్లో సగం ఇంతకు ముందు నేను ఇలా వేసాను అనమాట. దగ్గర దగ్గరగా వన్ మంత్ అలా అవుతుందండి ఈ ధనియాలు వేసి. నెల రోజులకి ఇలా హెల్దీగా ఉందన్నమాట. అయితే విత్తనాలను మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనే విషయం అర్థమైంది కదా. నెక్స్ట్ ఏంటంటే మట్టి మిశ్రమం. మట్టిని కలుపుకునే విధానం పైనే మనం తీసుకునే దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. చాలా వీడియోస్ లో నేను చెప్తూ ఉంటాను కదా. అయితే ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నాను అనమాట థర్మాకోల్ బాక్స్. కొత్తిమీరను వేసుకోవటానికి కంటైనర్ సైజు బాగా పెద్దగా వెడల్పుగా లోతు ఎక్కువ అలా అవసరం లేదనమాట. ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్ లో చూసారా, ఇంత చిన్న సైజ్ కంటైనర్ లో కూడా హెల్దీగా పెరిగింది. అంటే వన్ మంత్ లో అలా మనకి హార్వెస్ట్ అయిపోతుంది కాబట్టి ఈ చిన్న సైజు కంటైనర్స్ లో కూడా చక్కగా పెరుగుతుందండి. కొంచెం వెడల్పు ఎక్కువగా ఉంటే ఎక్కువగా పడుతుంది అనమాట. కొత్తిమీర విత్తనాలు అనేవి ఎక్కువగా వేసుకోవచ్చు. అయితే ఇక్కడ థర్మాకోల్ బాక్స్ చూసారా, దగ్గర దగ్గరగా పదంగుళాలు పొడవు అలా ఉందన్నమాట.
అయితే ఆల్రెడీ మట్టిని కలిపి పెట్టేసుకున్నానండి. నేను ఎప్పటికప్పుడు పాత మట్టి అయిపోయిన పాత మట్టిని కొంచెం ఎండలో పోసేసి ఎరువులు అవి వేసి కలిపి మళ్ళీ ఇలా పెట్టేసుకుంటాను అనమాట. మీరు ఆ ఎప్పుడు కావాలంటే అప్పుడు డైరెక్ట్ గా ఇలా విత్తనాలు వేసేసుకోవచ్చు అనమాట. ఫస్టే మనం మట్టిని అప్పటికప్పుడు కలుపుకునే విత్తనాలు వేసుకునే కంటే మన దగ్గర పాత మట్టిగానే ఉంటే కంపల్సరిగా చక్కగా ఎరువులు అవి వేసి కలిపి పెట్టేసుకుని ఒక కంటైనర్ లో కానీ గోన్లో కానీ వేసి పెట్టేసుకోండి. ఈ లోపు చక్కగా మట్టి మట్టిలో వేసిన ఎరువులు అవన్నీ కూడా చక్కగా మాగి ఉంటాయి అన్నమాట. మనం విత్తనాలు వేయగానే ఆ జర్మినేషన్ రేటు బాగుంటుంది, ఎదుగుదల బాగుంటుంది, దిగుబడి కూడా అలాగే ఉంటుంది అనమాట. ఈ టిప్ కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. అయితే మీరు కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసినట్లయితే ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు, ఇలా మూడు సమపాలలో తీసుకుని మీరు మట్టిని కలిపి పెట్టుకోండి. ఏ కూరగాయలైనా మనం ఇదే మట్టి మిశ్రమాన్ని ఉపయోగించి పండించుకోవచ్చు అనమాట. అయితే కొద్దిగా ఇసుకను కూడా యాడ్ చేసుకోవటం వల్ల డ్రైనేజ్ అది ప్రాపర్ గా ఉంటుంది. ఆకుకూరలకు కూడా కొంచెం ఈ మట్టిలో అయితే ఇసుకను యాడ్ చేశాను, మీకు కనపడుతుంది కదా. కొంచెం ఒక రెండు గుప్పెళ్ళు అలా ఈ గుప్పెడితో ఒక రెండు మూడు గుప్పెళ్ళు అలా వేసుకుంటే ఆకుకూరలు కూడా పడిపోకుండా చక్కగా, అంటే ఎక్సెస్ వాటర్ అది ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట ఇసుకని కలుపుకోవటం వల్ల. ఇలా మట్టిని కూడా చక్కగా మనం ఆ సారవంతంగా ఉండేటట్టుగా కలిపి పెట్టుకోవాలన్నమాట. అయితే ఆ మనం ఎరువులు అవి అంటే one is to one is to one రేషియోలో మనం మట్టిని కలుపుకుని, అంటే ఎరువు కూడా ఒక శాతం వేసేసి కలిపి పెట్టుకుంటాం కాబట్టి ఎక్స్ట్రాగా మనం హార్వెస్ట్ చేసుకునే లోపు అంటే వన్ మంత్ లోనే మనకి హార్వెస్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా మధ్యలో ఎరువులు వేయాల్సిన అవసరమే ఉండదండి. ఒకసారి కూడా నేను అసలు ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వలేదన్నమాట. విత్తనాలు వేసిన తర్వాత నేను టైం ప్రకారం వాటర్ మాత్రమే చేశాను అంతే. ఇంకా మనకి ఎరువులతో సంబంధం ఉండదు అనమాట ఆకుకూరల వరకు మాత్రం. అయితే కొత్తిమీరని ఏంటంటే మనం ఒకసారి వేసేసుకున్న తర్వాత ఆ హైట్ గా పెరిగిన తర్వాత వేర్లతో సహా తీసేసుకుంటాం కదా. సో కట్ చేసే కొద్దీ మళ్ళీ పెరుగుతాయి కొన్ని ఆకుకూరలు. అటు పాలకూర, తోటకూర ఉన్నాయి చూసారా, వాటికైతే మళ్ళీ మనం కట్ చేసిన తర్వాత ఎరువులు అవి వేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి చక్కగా ఎదుగుద్ది అనమాట. సో వీటికైతే కొత్తిమీరకి మనం ఒకసారి వేసి కలిపి పెట్టుకున్న మట్టిలో హార్వెస్ట్ అయ్యేంత వరకు కావాల్సిన బలం అది సరిపోతుంది అనమాట. ఇలా మట్టిని తీసుకున్న తర్వాత కంటైనరు ఎంత పొడ లోతుంటే అంత లోతు పైకంట మట్టిని నింపుకోవద్దండి, కొంచెం వెళ్తుండేటట్టు చూసుకోండి. ఈ మట్టిలో నేను కొంచెం ఇంకా తీసేస్తున్నాను అనమాట. ఎందుకో చెప్తాను మీకు. ఇక్కడ చూస్తారా గ్యాప్ వచ్చింది దగ్గర దగ్గరగా, ఇదిగోండి.
ఇంత లోతు మనం మట్టిని లేకుండా చక్కగా ఎంత గ్యాప్ ఉండేటట్టుగా చూసుకోవాలి. మనం వాటర్ పోసిన తర్వాత ఇంకా కొంచెం లోతుగా వెళ్తుంది అనమాట. ఎక్కువ లోతు అవసరం లేదండి ఆకుకూరలకి. ఇలా ఈ గ్యాప్ ఉండేటట్టుగా కంటైనర్ చుట్టూ మనం మట్టిని నింపుకుని విత్తనాలు వేయటం వల్ల కొత్తిమీర ఎదిగేటప్పుడు పైకి ఈ అంచు అనేది సపోర్ట్ గా ఉంటుంది అనమాట. చాలా సార్లు మనం ఫెయిల్ అయ్యే ప్రాబ్లం ఏంటంటే విత్తనాలు మొలకలు వచ్చిన తర్వాత కొంచెం హైట్ అయ్యి పక్కకు పడిపోయి చనిపోతూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే చూసారా ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్ కూడా పైకంటా లేదు మట్టి, పైకంటా ఉంటే వేర్లు కూడా పై పై నుండి మనం వాటర్ పోసినప్పుడు అలా పక్కకు పడిపోతూ ఉంటుంది అనమాట. కొంచెం హైట్ అయ్యే వరకు చాలా జాగ్రత్తగా మనం వాటర్ అది కూడా చేసుకోవాలండి. ఇలా కొంచెం వెళ్తుండేటట్టుగా చూసుకోండి. ఇది ఒక టిప్ అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఆకుకూర విత్తనాలు ఏవి వేసుకున్నా కూడా ముందు మట్టి అంతా కూడా బాగా తడుపుకోవాలి. కొంచెం చెయ్యడ్డు పెట్టి పోసుకుంటే మంచిదండి. నేను కొంచెం ఒక చేత్తో ఫోన్ పట్టుకుని వీడియో తీస్తున్నాను, ట్రైపోడ్ పెడతానండి. ముందే కలిపి పెట్టేసుకున్నాను కాబట్టి చక్కగా ఆ మట్టిలో ఉండే ఎయిర్ గ్యాప్స్ అన్ని కూడా ఫిల్ అవుతాయి అన్నమాట మనం వాటర్ చేయటం వల్ల. చూసారా, లేదంటే మనం వాటర్ పోయకుండా పై పైన ఈ మట్టిలో విత్తనాలు వేసేసాం అనుకోండి, ఆ మట్టిలో ఉండే ఎయిర్ గ్యాప్స్ వల్ల మనం వాటర్ పోసినప్పుడు విత్తనాలు లోపలికంతా వెళ్ళిపోయి జర్మినేషన్ రేట్ అనేది తక్కువగా ఉంటుంది అనమాట. సో ఒకసారి మట్టిని ఇలా కొంచెం నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఫస్ట్ టైం బాగా పోసిన ప్రాబ్లం ఏమి ఉండదండి. ఇలా మట్టి అంతా తడిచేటట్టుగా ఇలా చక్కగా వాటర్ చేసేసుకోవాలి. ఇలా ఈ టిప్ కూడా మనం తప్పకుండా పాటించాలి. నెక్స్ట్ ఏంటంటే విత్తనాలు చల్లుకోవటం అండి. నార్మల్గా పై పైన ఆ ఇలా పై పైన మట్టి పైన చల్లకుండా, ఇది రాంగ్ మెథడ్ అనమాట. చల్లొచ్చు కానీ పక్కకు పడిపోయి మొలకలు అవి వచ్చిన తర్వాత పక్కకు పడిపోయి చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనమాట. అందుకని ఇలా చల్లొద్దు అసలు. ఇలాగా మీకు చూపించడం కోసం చెప్తున్నాను. ఇది మాత్రం ఆపేయండి, ఇలా చల్లొద్దు. ఏం చేయాలంటే చక్కగా ఇలా గాడిలాగా తీసుకోండి. కొంచెం లోతుగున్నా పర్వాలా చెప్తాను మీకు. ఇలా గాడిలాగా తీసుకుని ఇప్పుడు మనం ఈ ధనియాల్ని చక్కగా ఇలా దగ్గర దగ్గరగా వేసుకోండి. వేసుకునేటప్పుడు దగ్గర దగ్గరగా వేసుకోవటం వల్ల మొలకలు వచ్చేటప్పుడు ఒకదానికొకటి సపోర్ట్గా ఉంటుంది అనమాట. మెంతులైనా అంతే అండి, ఇలా వేసుకుంటే సక్సెస్ఫుల్గా మనం చక్కగా గ్రో చేసుకోవచ్చు అనమాట.
ఇలా వేసేసుకున్న తర్వాత ఈ గ్యాప్ని మనం ఈ పక్కనున్న మట్టితోనూ ఫిల్ చేసుకోవచ్చు, లేదంటే మనం కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా మట్టి, ఇది ఇలా చక్కగా విత్తనాలన్నీ కవర్ అయ్యేటట్టుగా మట్టిని వేసుకోండి. ఇంతకు ముందు నేను చూపించిన కొత్తిమీరకి సేమ్ ఇలాగే ఫాలో అయ్యానండి టిప్స్ అన్ని కూడా. మీకు అప్పుడు కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, బట్ అన్ని రకాల ఆకుకూరలు ఒకేసారి వేసాను అనమాట. ఈసారి కొంచెం బ్యాచ్లు బ్యాచ్లుగా వేద్దామని చెప్పి గ్యాప్ ఇచ్చి వేస్తున్నాను. అన్ని ఒకేసారి వేయటం వల్ల మనకు అన్ని రకాల ఆకుకూరలు కూడా ఒకేసారి వస్తాయి. మరీ ఎక్కువ వేసుకోకూడదు అనమాట. విత్తనం వంతు ఒక సైజు ఉంటే మనకి మూడు వంతులు మట్టి ఉండేటట్టుగా వేసుకోవాలన్నమాట. ఒకసారి చూడండి, ఈ గాడిలో మనం ఆల్రెడీ వేరే తీసి పెట్టుకున్న మట్టిని వేసాం కాబట్టి చక్కగా కొంచెం విత్తనాలు ఈ హైట్ వచ్చే వరకు కూడా ఈ గాడి సపోర్ట్ గా ఉంటుంది అనమాట. మెయిన్ విత్తనాలు జర్మినేషన్ అయ్యి కొంచెం హైట్ అయ్యే వరకు కూడా ప్రాబ్లం అండి కొత్తిమీరతో. అందుకని ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి మనం పాటించాలి. కొంచెం ఇలా చేత్తో కానీ లేదా వాటర్ బాటిల్ మూతకి హోల్స్ చేసి కానీ ఇలా నేలని స్ప్రింకిల్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు కొంచెం ఎండలు అవి ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఆ బాగా ఎండపడే ప్లేస్ లో కాకుండా కొంచెం సెమీ షేడ్ లోకి ఈ కంటైనర్ ని షిఫ్ట్ చేసుకోవాలి. ఆ తేమ ఉండేటట్టుగా పైన విత్తనాల మీద మట్టి అనేది తేమగా ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. బాగా డ్రై అయిపోయి మళ్ళీ తర్వాత రెండు మూడు రోజులు వాటర్ పోయకుండా తర్వాత వాటర్ పోయటం ఇలా చేస్తే జర్మినేషన్ అనేది బాగుండదు అనమాట. కంపల్సరిగా మట్టి ఎప్పుడు తేమగా ఉండేటట్టుగా చూసుకోండి. మార్నింగ్ టైం, ఈవినింగ్ టైం ఇలా కొంచెం పై పైన వాటర్ చిలకరిస్తే చాలన్నమాట. చక్కగా అంటే విత్తనాల్లో ఉండే ఆ జర్మినేషన్ రేట్ని బట్టి వారం నుంచి ఒక్కొక్కసారి పదిహేను రోజుల టైం కూడా పడుతుంది అనమాట మొలకలు రావటానికి. ఆ సో మొలకలు వచ్చిన తర్వాత కూడా వాటర్ ని మాత్రం జాగ్రత్తగా చేసుకుంటే చాలు. వన్ మంత్ లో ఇలా కొత్తిమీర అనేది రెడీ అయిపోతుంది అనమాట. మంచి స్మెల్ అండి. మనం చక్కగా ఆర్గానిక్ గా గ్రో చేసుకున్నాం కదా, మొక్కలకి వాటర్ పోసేటప్పుడు కూడా ఇటువైపుకి వస్తే మంచి అరోమా అనమాట. ఇలా టచ్ చేసినా కూడా చక్కగా మంచి స్మెల్. చాలా హెల్దీగా చక్కగా ఈ టిప్స్ పాటించి మీరు కొత్తిమీరని ఫెయిల్ అవ్వకుండా చక్కగా పెంచుకోవచ్చండి. మనం వంటలోకి కావాల్సిన టైంలో చక్కగా ఒకవైపు నుంచి ఇలా హార్వెస్ట్ చేసుకోవచ్చు. కట్ చేస్తే మళ్ళీ చిగుర్లు రావా అని మీరు అనుకోవచ్చు, వస్తాయి కానీ అంత స్పీడ్గా అయితే ఉండదండి. ఇలా కొంచెం బ్యాచ్లు బ్యాచ్లుగా మనం విత్తనాలే కొంచెం ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా వేసుకోవటం మంచిదన్నమాట. చాలా వరకు మీకు అర్థమయ్యేటట్టుగానే ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనుకుంటున్నాను. ఇలా చెప్పిన టిప్స్ ని పాటించి మీరు కొత్తిమీర విత్తనాలు కానీ వేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ అనేది ఉండదండి. చాలా సక్సెస్ఫుల్ గా కొత్త వాళ్ళు కూడా చక్కగా గ్రో చేయగలుగుతారు. తప్పకుండా ట్రై చేసి ఈ రోజే మీరు కొత్త ధనియాలు ఇంట్లో ఉంటే వేసేయండి. వీడియో చూసి టిప్స్ ఫాలో అవుతూ మీకు వన్ మంత్ లో చక్కగా ఇలా హార్వెస్ట్ కి వచ్చేస్తుంది. వారంలో జర్మినేషన్ అనేది ఉంటుంది అనమాట. సో టిప్స్ అయితే మాత్రం తప్పకుండా పాటించండి. ఇదండి ఈ రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.